హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. మీకు షాప్ బోర్డు కూడా మీకు కొంచెం క్లారిటీగా డిఫరెంట్గా ఉంటుంది. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కొత్త నోటిఫికేషన్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఐటమ్స్ కూడా మన దగ్గర ఆల్ ఐటమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. Cotton sarees, fancy sarees, daily wears, అలానే కట్ శారీస్, ఆల్ ఐటమ్స్ అనేవి మన దగ్గర ఎప్పుడు అవైలబిలిటీలోనే ఉంటాయండి. ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. హాయ్ అండి, welcome to my channel Abhaya Anjaneya cut pieces. మనది వైష్ణవి మార్కెట్లో ఉంటుందండి షాపు. షాప్ నెంబర్ తొమ్మిది ఏ, అభయ ఆంజనేయ కట్ పీస్ అని ఉంటుంది. మీకు ఇప్పుడు కొత్తగా క్లారిటీ కొత్త బోర్డు కూడా చేయించాను. మీరు బయట నుంచి చూసినా కూడాను మనకి వైట్ కలర్ బోర్డు మీద రెడ్ కలర్స్తో నైన్ ఏ అని మీకు పెద్దగా కనపడుతూ ఉంటుంది. మీకు ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా షాప్ విజిట్ చేయొచ్చు. ఇంకా అందుకోసం క్లారిటీ కోసం నేను చెప్తున్నాను. మన షాప్ పేరు అభయ ఆంజనేయ కట్ పీసెస్, వైష్ణవి మార్కెట్లో ఉంటుంది, షాప్ గుంటూరులో ఉంటుంది, షాప్ నెంబర్ నైన్ ఏ. మీరు మన ఛానల్ చూసినప్పుడు లోగోలో మీకు నైన్ ఏ అని క్లారిటీ కనబడుతుంది. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసి కాటన్ శారీస్ అండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం కాటన్ శారీస్ మనం వీడియోస్ కొంచెం తగ్గించాము, చేయట్లేదు. అందుకోసం కాటన్ ఉన్నాయా లేవా అని చాలా మంది కాల్స్ చేస్తున్నారు. కాటన్లో మన దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్గా ఐటమ్ అయితే రెడీగా ఉందండి ప్రెసెంట్. మనం అందుకోసమే ఒక ఐటమ్ అనేది నేను శాంపిల్ మీకు వీడియో ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చేసి కాటన్ శారీస్లో శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఏసీపీ బ్రాండ్ వస్తుంది మీకు saree with blouse. Retail price వచ్చేసరికి only for two double nine పడుతుందండి. ఇది రిటైల్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ కాదు. మీరు పది పదిహేను కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. మీరు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను. మీకు ఒక శారీ నేను ఓపెన్ పిక్ ఇస్తాను. ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా చూడండి, ఇలా పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఎలా ఉంటుంది. ఇది ఏసీపీ బ్రాండ్ వస్తుందండి. మీకు ఇలా బ్రాండ్ నేమ్తో సహా చూసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అండి, ఇది సిల్క్ మిక్స్ ఏం కాదు. Pure cotton, hundred by cotton వస్తుంది, సిల్క్ మిక్స్ కాదు. దీంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ విత్ బ్లౌజ్. పక్కా శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇవి దీంట్లో సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ పడుతుందండి. పది కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా విజిట్ చేయొచ్చు. మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మీరు సండే కూడా హ్యాపీగా షాప్ విజిట్ చేయొచ్చు. మన దగ్గర ఇలా కాటనే కాదండి, ఫ్యాన్సీలు, బెనారస్లు, టిష్యూలు, cut sarees, full sarees, all varieties అవైలబిలిటీలో ఉంటుందండి శారీస్ కలెక్షన్లో. ఇలా చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్గానే ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. మీరు కొంచెం క్వాంటిటీ కావాలి, పది కన్నా ఎక్కువ కావాలంటే మీ పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాం. అలా లేదన్నా వీడియో కాల్ ఏమైనా ఇవ్వగలరా అంటే మీకు వీడియో కాల్ కావాలన్నా కూడా ప్రొవైడ్ ఉంటుంది. మీరు హ్యాపీగా వీడియో కాల్ అయినా చూసుకోవచ్చు. ఇలా చూడండి, మీకు ప్రతి డిజైన్ కూడా ఇలా డిఫరెంట్గా వస్తుంది. దీనికి ఏంటంటే మనం మీకు వీడియో కోసం కవరు ఫోటో మొత్తం తీసి చూపిస్తున్నానండి. అవును, ఇలా ప్రతి శారీకి ఫోటో కవర్ మొత్తం వస్తాయి. కాటన్ ఫ్రెష్ శారీస్ అండి, వీటికి డిఫెక్ట్ శారీస్ ఏం కాదు. ప్రతి డిజైన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది, క్లాస్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా ఇలా ప్రతిదీ కూడా సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. కాటన్ శారీస్ అండి, ఫుల్ హెవీ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for two double nine పడుతుంది. మీరు సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. దీంట్లో మీరు ఫుల్ సెట్ తీసుకుంటే ఇంకా రేట్ చేంజ్ అవుతుందండి. ఫుల్ సెట్ సెట్ వచ్చేసరికి దీంట్లో మనకి సిక్స్టీ శారీస్ వస్తాయి. ఇలా సింగిల్ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. ఇలా డిజైన్ చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్గానే ఉంటుంది. Single saree price only for two double nine అండి. మన దగ్గర ఇలా అన్లిమిటెడ్ స్టాక్ కాటన్లో అవైలబిలిటీలో ఉంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Saree with blouse only for two double nine పడుతుంది. ఇప్పుడు వీడియో చూసారు కానీ మీకు ఇంకేదైనా కావాలంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాం. Thank you madam. Next video కలుద్దామండి.